కనబడింది కనబడింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి అయితే మా మేకలు మా ఊరు చెరువులో అయితే మేపుతున్నాం. ఎందుకంటే ఈరోజు చాలా దూరం వెళ్ళాలనుకున్నాం కానీ వాన పడడం వల్ల వెళ్ళలేకపోయాను. ఇక చెరువు ఎట్లాగో నిండుద్దని చెప్పేసి ఇక చెర్లకు వచ్చినాం. మా మేకపోతులు చూడురి, పాపం నిన్న మొన్న అయితే మంచి గడ్డి తిని మంచి మేత తిని ఈరోజు అయితే ఎండిందనమాట. వాటి అదే ఇక ఊహించుకోండి మీరే. అయితే ఇక చెట్లే ఎక్కింది డైరెక్ట్ మేకపోతు పిల్ల. ఆ చెట్టు ఎక్కి మేతాను చూడురి. దేన్నైనా ఒకరోజు ఎండ పెడితే అవే మన కంట్రోల్లోకి వస్తాయి. మిగతా అయితే ఇగో ఇటు సైడ్ మేస్తాయి. ఇదేమో చెట్టు ఎక్కింది. ఇక మిగతా ఏమో మీది కాళ్ళు వేసుకొని తింటాను, అంటే అది ఉడిగేసి తింటానే అంటాం మేము. ఇక మీకు అర్థం కాదని చెప్పేసి మీది కాళ్ళు వేసి తింటానని చెప్తాను. ఏం పవను, మీ మేక కూడా మీది కాళ్ళు వేసి తింటానుగా. నేను వెయ్యి మందికి పరిచయం చేయాలంటే వీడియోలకు రా, వద్దనుకుంటే మరి ఇక నీ ఇష్టం. అది అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది, నువ్వే అదృష్టం వెతుక్కుంటూ వస్తే నువ్వు లెగ్స్తో తంతున్నావు. ఇప్పటిదాకా చూసిర్రు కదా మన మేకలు అయితే చెట్ల మీదకి ఎట్లా ఎక్కినాయో. ఇప్పుడు మనం ఇవాళ మొత్తం బీభత్సంగా మొత్తం ఎక్కడెక్కడ చెట్లు నరికి పడేసి మేపాలని ఫిక్స్ అయినాం. ఇక ఇవాళ తగ్గేదిలే. This is my మేకలు మేపే పార్ట్నర్. ఎట్లున్నాడు, హీరో లెక్కున్నాడా? అది ఆ అందానికి ఆ ఫేస్ కట్కి మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారో కొంచెం కామెంట్ పెట్టారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎవరన్నా అమ్మాయిలు చూస్తే మాత్రం ఏంటంటే ఇగో ఈ నెంబర్ పెడితే ఇచ్చి వీని ఇన్స్టాగ్రామ్ ఐడికి మెసేజ్ చేయండి.
ఏ ఊరుకు నాకు సిగ్గేస్తుంది. అయ్యో
ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పసారి.
love at the rate of heart hacker
నాకైతే మెసేజ్ పెట్టుర్రి నా Nani Yadav Vlogs ఇన్స్టాగ్రామ్లో. నాకు Nani Yadav vlogs ninety six నాకు మెసేజ్ పెట్టుర్రి. ఆటోమేటిక్గా వీడి నెంబర్ నేను పంపిస్తా, you don't worry. వీడి నెంబర్ కావాలంటే నేను ఇస్తా కదా. ఈ అందగాడు మీ సొంతం.
number plus nine one.
so మే మేకలు మేకలకు అటు అటు సైడ్ పోతాను. అందుకే కావాలంటే వాట్సాప్లో నా నా డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేసినా పర్లేదు. మీ నెంబరు ఒక రెండు మూడు సెకండ్లలోనే పంపిస్తా.
అన్నిటికన్నా ముందు ఫస్ట్ వీడియో రికార్డ్ చేయాలి.
ఓ ఎమోషనల్ డ్యామేజ్ అది అయితేనే ఉంటుంది. హెన్రిక్ క్లాసెన్ టీ పాయరా పాయరా పాయరా. సో ఫ్రెండ్స్, ఇక మొత్తానికి అయితే చెరువులోనే మేపుతా ఉన్నాం. ఇవాళ ఎటు పోదలుచుకోలేదు. చెరువే మాకు దిక్కు, చెరువే మాకు బొక్కు. ఈ చెరువులో ఏం తక్కువ లేదు మేత. ఓ బొచ్చడంత తీగ చూడు ఎట్లుందో తీగ.
వస్తుంది వీటికే మేబుద్ధి కావట్లేదు, మస్తు షేడ్స్ ఉన్నాయి వీటికి. సో ఫ్రెండ్స్ ఇప్పుడే ఇక చెర్లు ఉన్నాం కదా, ఇవాళ ఏం పాపం ఎక్కువ మేయలేదని చెప్పి దొండ తీగ కొట్టిన. ఇక సొక్క మెత్త
Welcome to guys, this is new new video channel and enjoy.
చెట్లు కొట్టొద్దని నువ్వే కొట్టినావు అని చెప్పకుర్రి. ఇగో ఇది ఎండిపోయిన చెట్టే, ఇది నో ప్రాబ్లం. ఎండిపోయింది ఎట్లా ఇక అది తిరిగి బాగు చేయలేం కదా. వంద చూడు ఎగబడి ఎగబడి తింటాను. వీడే దుర్మార్గుడు కొట్టమని చెప్పినోడు.
బాగుందా?
బాగుందన్న, నిజం బాగుందన్న అంటే. సో ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
సక్ర స్పైస్, సుక్ర స్పైస్.
అదే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకన్నా, మేకలు కాసేటోళ్ళకి, మీ గొర్రెలు కాసేటోళ్ళకి, బర్రెలు కాసేటోళ్ళకి ఈ మేకలోడి వీడియో షేర్ చేసి కొంచెం పుణ్యం కట్టుకోండి అన్న.
షేర్ చేయండి. మేకపిల్ల
ఓ కింద మలిసినాయి ఫ్రెండ్స్, ఇగో అలా వేసి తొక్కిసలాటలో వేసి పడదెంగినాయి. చిచ్చి బూతులు అప్రచారం
ఏం చారం?
ఏదో.